హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 65. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. పెళ్ళి వారం రోజుల్లో ఉందనగా సంగీత్ ఫంక్షన్లో ఒకరోజు బ్యాచిలర్స్ అందరూ కలిసి ధూమ్ ధామ్గా డ్యాన్స్ వేస్తున్నారు. రక్షారాకి ఒకరి చేతులు ఒకరు పట్టుకుని చాలా చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు. అప్పు నాన్సీ అయితే అదిరిపోయే పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఒకటే విజిల్స్, క్లాప్స్. మెహందీ ఫంక్షన్ రోజు అందరూ చేతులకి గోరింటాకు పెట్టుకుని కూర్చున్నారు. రకరకాల డిజైన్లు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ పెట్టించుకున్నారు. ప్రతి ఘట్టం, ప్రతి చిన్న సిచ్యువేషన్ కెమెరాలో చక్కగా వాళ్ళ స్వీట్ మెమరీస్ని బంధిస్తున్నారు. పెళ్ళికి ఇంకా 2 రోజులు ఉందనగా రక్షాని పెళ్లి కూతురుని చేస్తున్నారు. మంగళ వాయిద్యాల నడుమ ముత్తైదువులందరూ చేరి పసుపు రాసి అక్షతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. మనసుకు నచ్చినవాడు తన వాడవుతున్నాడని రక్ష ఆనందానికి హద్దే లేదు. స్వర్ణ వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు ఇచ్చి పంపిస్తోంది. సుశీల కొడుకైనా కూతురైనా ఇప్పుడు రక్షానే కాబట్టి రక్ష అమ్మ స్థానంలో తానే ఉండి తలకి నూనె పెట్టి మొదటి ఆశీర్వాదం తానే ఇచ్చింది. తనకు అంత గౌరవ స్థానం ఇచ్చిన స్వర్ణ ప్రకాష్ ఔదార్యానికి మనసులోనే ఎన్నో కృతజ్ఞతలు చెప్పుకుంది. రక్ష ఫ్రెండ్స్ అందరూ గోల గోల చేస్తున్నారు. తన మీద నీళ్లు జల్లుతున్నారు. ఒకటే అల్లరి అల్లరి. రక్ష ఇల్లంతా సందడి సందడి. ఎప్పుడూ ఆఫీస్లో సిన్సియారిటీకి పెట్టింది పేరుగా ఉండే రక్ష ఇప్పుడు అలా కేరింతలు కొడుతూ ఆడుతూ తుల్లుతూ నవ్వుతూ ఉంటే అక్కడికి వచ్చిన ఆఫీసు స్టాఫ్ మొత్తం ఆశ్చర్యంగా చూస్తున్నారు. వాళ్ళందరికీ అదొక పెద్ద వింతగా అనిపిస్తోంది. మరొక వైపు రాఖీని కూడా పెళ్లి కొడుకుగా తయారు చేస్తున్నారు అప్పు వాళ్ళ ఇంట్లో. పెళ్లి కల వచ్చేసింది మామా అంటూ అప్పు వచ్చి రాని పాటలు పాడుతూ జోక్స్ వేస్తూ పసుపు రాసి ఆట పట్టిస్తున్నాడు. మొత్తానికి అనుకున్నది సాధించావురా, రాక్షసిలాగా ఉండే రక్షాని నోట్లో నాలిక లేకుండా చేసేశావు నవ్వుతూ అంటున్నాడు. అబ్బా బాబా అప్పు, కాసేపు నోరు మడుచుకో, నేను ప్రాసెస్ అర్చిపోతున్నాను అనియగాడు. నువ్వు రక్ష ఎప్పుడూ సంతల్లో ఉండాలని ఈ తెల్లి కోరిక వచ్చి రాని తెలుగులో అంటూ పసుపు రాస్తోంది నాన్సీ.
ఒరేయ్ ఏమిట్రా నాకు ఈ హింస? ఏమంటోంది తను? సంతలో ఉండాలంటోందేంటి? అంటే ఏంట్రా ఇప్పుడు నేను సంత పెట్టుకోవాలా? కొంచెం ఆశ్చర్యంగా అడుగుతున్నాడు రాఖీ నవ్వుతూ. ఒరేయ్ నీకు అర్థం కాలేదా? అప్పు నువ్వు నోరు మూసుకో, నేను ప్రాసెస్ మర్చిపోతున్నాను. అన్నయ్య గారు నువ్వు రక్ష ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, ఇది చెల్లి కోరిక అని అంటోంది. భాష కాదురా భావం, భావం ముఖ్యం అంటున్నాడు అప్పు. చాలురా చాలు, ఓకే ఓకే ఆపరా బాబు, నాకు బాగా అర్థమయ్యింది. అందరూ ఒకటే నవ్వులు. అప్పు డార్లింగ్ కేమయ్యింది, ఎందుకు అల్లరు నల్లా పవ్వుతున్నారు? అందరినీ చూసి అంది నాన్సీ. నాన్సీ భాష వింటూ అందరూ ఏం మాట్లాడుతుందో అర్థం కాక మళ్ళీ అప్పు వైపుకు చూస్తున్నారు. హబ్బబ్బబ్బా మీకు అర్థం కాలేదా? సరే సరే చెప్తాను. అప్పు ఏమైంది, ఎందుకు అందరూ అలా నవ్వుతున్నారు అని అడుగుతోంది. మీరందరూ దాని భాష చూడవద్దు, భావం భావం చూడండి. అప్పు కూడా నవ్వుతున్నాడు. ఇలా నవ్వుల మధ్యలో స్వర్ణ రాఖీ తలకి నూనె పెట్టి అత్త కడుపు చల్లగా అమ్మ కడుపు చల్లగా అంటూ ఆశీర్వదించి చక్కగా నలుగు పెడుతోంది. మిగిలిన ముత్తైదువులందరూ కలిసి రాఖీకి చక్కగా పసుపు రాసి అక్షతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన సిబిఐ స్టాఫ్ మొత్తం రాఖీని అలా చూసి ఒక్క నిమిషం నిర్ఘాంతపోయారు. ఎప్పుడు చాలా సిన్సియర్గా ఆర్డర్స్ వేయడం, నిమిషాల్లో పనులు జరిపించడం, ఏదైనా పని అనుకుంటే నిద్రపోడు, నిద్రపోనివ్వడు, అలాంటి మనస్తత్వం. ఏదైనా కేసు డీల్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా దాని సొల్యూషన్ వెతికి తీరుతాడు. ఆ క్రిమినల్ సంతు చూసే వరకు అస్సలు నిద్రపోడు. చెప్పిన పని చెప్పినట్లు చేయకపోతే కొట్టినంత పని చేసే రాఖీ ఇంత శాంతంగా నవ్వుతూ వాళ్ళకి కనిపిస్తుంటే అసలు ఈయన మన రాఖీ సారేనా? వాళ్ళందరిలో ఆశ్చర్యం స్పష్టంగా కనిపిస్తోంది. అంతలోనే వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ బయటికి తెలియకుండా కవర్ చేసుకుంటూ కంగ్రాట్స్ సార్ అంటూ నవ్వుతూ విష్ చేస్తున్నారు. అందరూ కలిసి రాఖీకి మంగళ స్నానాలు చేయిస్తున్నారు. ప్రకాష్ ఇంటర్నేషనల్ బిజినెస్ మ్యాన్ కావడంతో దేశ దేశాల నుంచి ఇండియాకి అనేక మంది బిజినెస్ మ్యాన్స్ తరలి వస్తున్నారు. అతిపెద్ద 5 స్టార్ హోటల్స్ అన్నీ రిజర్వు చేసి ఉంచాడు ప్రకాష్. పెళ్లి పనులన్నీ చకచకా జరిగిపోతున్నాయి. కానీ విని ఎరుగని రీతిలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంద్రభవనం లాంటి కళ్యాణ మండపం రక్షారాఖీల పెళ్లికి చక్కగా ముస్తాబవుతోంది. ఫేమస్ ఫ్లవర్స్తో డెకరేషన్స్ జరుగుతున్నాయి. నేషనల్, ఇంటర్నేషనల్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేయాలని, వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని స్వర్ణ ఇంటర్నేషనల్, నేషనల్ చెఫ్స్తో ముందుగానే మాట్లాడింది.
రక్షాకి చక్కగా స్నానం చేయించి తెల్ల చీర కట్టి బుగ్గన చుక్క కళ్యాణం బొట్టుతో చక్కగా తలనిండా పువ్వులు పెట్టి పెళ్లి కూతురుగా రెడీ చేశారు. రక్షాని అలా చూస్తూ సుశీల కళ్ళల్లో కన్నీళ్ళు, పవిట కొంగుతో కళ్ళు ఒత్తుకుంటూ ఏడుస్తోంది. రక్ష, అమ్మా నాన్న ఫోటోలకి దండం పెట్టు, బాధని దిగమింగుతూ రక్షాకి చెబుతోంది. రక్ష వాళ్ళ అమ్మా నాన్న ఫోటోకి దండం పెట్టి సుశీల కాళ్ళకి కూడా నమస్కరించింది. సుశీల రక్షాని గుండెలకు హత్తుకుంది. ఎందుకంటీ ఏడుస్తున్నారు? సుశీల కళ్ళు తుడిచింది రక్ష. ఏడవట్లేదురా, ఆనంద బాష్పాలు. నాకిప్పుడు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? నా రక్ష పెళ్లి కూతురుగా మారిపోయింది. నాకు ఇంకా నువ్వు స్కూల్కి వెళ్తూ బాయ్ ఆంటీ అని చెప్పడం కళ్ళ ముందే కదులుతోంది. అప్పుడే నీ పెళ్లి రోజు వచ్చేసింది. రేపో మాపో నువ్వు కూడా లండన్ వెళ్ళిపోతావు. సుశీల కళ్ళల్లో కన్నీళ్ళు. ఆంటీ ప్లీజ్, మీరు అలా ఎమోషనల్ అవ్వద్దు, నాకు ఏడుపు వస్తోంది. నేనెక్కడికి వెళ్ళినా మీరు నాతోనే వస్తారు, నాతోనే ఉంటారు. నాకు మీరమ్మ అంటూ గట్టిగా హత్తుకుంది రక్ష. బాగా చెప్పావు రక్ష, మనం ఎక్కడ ఉంటే సుశీల గారు అక్కడే ఉంటారు. నవ్వుతూ అక్కడికి వచ్చింది స్వర్ణ. Thanks అత్తయ్య, కన్నీళ్లతో కృతజ్ఞతగా స్వర్ణ వైపు చూస్తూ అంది రక్ష. Thanks ఎందుకే, నిన్ను ఇంత భద్రంగా బాధ్యతగా పెంచిన సుశీల గారి రుణం ఏమిచ్చి తీర్చుకోగలం? కొంచెం ఆప్యాయత, కొంచెం ప్రేమ తప్ప. ఆవిడ ఆశించేది కూడా అదే కదా, తాను కూడా నవ్వుతూ అంది స్వర్ణ. సుశీల గారు, మీరు రక్ష దగ్గరే ఉండిపోతే ఎలా? మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నారు. రాఖీని కూడా పెళ్ళికొడుకుని చేశారు. పదండి, వాడికి కూడా నాలుగు అక్షంతలు వేసి ఆశీర్వదించాలి కదా. పెళ్లి కూతురుగా ముస్తాబైన రక్ష వైపు చూసి మహాలక్ష్మిలాగా ఉంది నా కోడలు అంటూ నుదుటి మీద ముద్దు పెట్టింది స్వర్ణ. రక్ష పెదవుల మీద చిన్న చిరునవ్వు. రక్ష, నువ్వు ఉదయం నుంచి నా కొడుకుతో మాట్లాడలేదుట, అస్సలు కాల్ లిఫ్ట్ చేయట్లేదుట. ఏంటో వాడి బాధ, ఒక్కసారి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడు సరేనా? నవ్వుతూ అంది స్వర్ణ. స్వర్ణ మాటలు విని రక్షాకి ఎక్కడా లేని సిగ్గు వచ్చేస్తోంది. ఏమీ మాట్లాడకుండా చిన్న నవ్వు నవ్వింది. ముత్తైదువులందరూ పెళ్లి కూతురుగా ముస్తాబైన రక్షాని అక్షతలు వేసి ఆశీర్వదించి మంగళహారతులు ఇచ్చారు పాటలు పాడుతూ. ఎన్నెన్నో ఫోటోలు, ఎన్నెన్నో వీడియోస్తో ఫోటోగ్రాఫర్స్ చేసే హడావిడి అంతా ఇంతా కాదు. స్వర్ణ, ప్రకాష్ రక్షాని ఆశీర్వదించి రాఖీ దగ్గరికి నడిచారు. రాఖీని ముత్తైదువులందరూ చేరి చక్కగా పెళ్లి కొడుకుగా రెడీ చేస్తున్నారు.
తెల్లని పట్టుపంచ కట్టుకున్నాడు. కళ్యాణం బొట్టు బుగ్గన చుక్కా పెట్టారు. ఎక్కడా లేని కళ రాఖీ ఫేస్లోకి వచ్చేసింది. అందరూ రాఖీని అక్షతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. అనియగాడు, నేను ఆట ఆడనా అంది హారతి పళ్ళెం పట్టుకుని నాన్సీ. ఒరేయ్ ఏంట్రా, నాన్సీ ఇప్పుడు డ్యాన్స్ చేస్తుందా? ఒరేయ్, సిచ్యువేషన్ బట్టి అది ఏం మాట్లాడుతుందో అర్థం చేసుకోవడం నేర్చుకోమని చెప్పానా? అన్నయ్య, నేను పాట పాడనా అని అడుగుతోంది. No no Nancy, never mind. వచ్చిరాని నవ్వుతో నాన్సీ ఏమైనా అనుకుంటుందేమోనని ప్రేమగానే వారించాడు రాఖీ. అందరూ ఒకటే నవ్వులు. 2 రోజులు రాఖీని రక్షాని పెళ్లి కూతురు పెళ్లి కొడుకులుగా రెడీ చేస్తూనే ఉన్నారు. ధూమ్ధామ్గా వాళ్ళ పెళ్లి ఏర్పాట్లు అన్నీ కంప్లీట్ అయిపోతున్నాయి. ఊరు వాడ అందరికీ శుభలేఖలు పంచిపెట్టారు. రేపు పెళ్ళి అనగా నైట్ రక్షా రాఖీలు ఇద్దరు టెర్రస్ మీద రాఖీ పడుకుని చెయ్యి చాపితే అతని గుండెల మీద తలవాల్చి పడుకుంది రక్ష. రక్ష, రేపు మన పెళ్ళి. నాకైతే చెప్పలేనంత ఆనందంగా ఉంది. నాకు కూడా బావా. నాకు కూడా రాఖీ. అతని గుండెల మీద వేలు పెట్టి తిప్పుతూ వెంట్రుకలు లాగుతూ అంటోంది. ఏయ్, ఏం చేస్తున్నావే? ఒరే ఏంట్రా ఇది, ఇంత జుట్టు? ఏ, నీకేమైనా ప్రాబ్లమా? లేదు. నీకొకటి చెప్పనా? ఇలా గుండెల మీద ఒత్తుగా జుట్టు ఉంటే అన్ని కోరికలు ఉంటాయంట. రక్షాని దగ్గరికి లాక్కుంటూ నుదుటి మీద ముద్దు పెట్టి అన్నాడు రాఖీ. అవునా, నీకెవరు చెప్పారు? ఫ్రెండ్స్ మాట్లాడుకుంటాం కదా. ఏంటి ఇలాంటి మాటలు మాట్లాడుకుంటారా? ఇంతకన్నా చాలా చాలా డీప్గా మాట్లాడుకుంటాము. అవునా, ఏది ఒక విషయం చెప్పు బావా, ఎగ్జాంపుల్గా. ఏ విషయం చెప్పను? మా ప్రతాప్ గురించి చెప్పనా? హా చెప్పు. వాడికి పెళ్ళయ్యి ఒక నెల రోజులు అవుతున్నా కూడా ఇంకా ఫస్ట్ నైట్ అవ్వలేదు తెలుసా? ఛీ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈ మాటలు మాట్లాడుకుంటారా మీరు? హా మాట్లాడుకుంటాం, తప్పేమిటి? సరే, ఎందుకని కాలేదు? ఎందుకంటే మనవాడు ముద్దపప్పు, భయం. ఆ అమ్మాయి ఏమో చాలా ఫాస్ట్. ఫస్ట్ నైట్ రోజే మనవాడిని బెదరగొట్టేసింది. దెబ్బకు వీడికి జ్వరం వచ్చేసింది నవ్వుతూ అన్నాడు రాఖీ. అబ్బో, ఎందుకంత నవ్వొస్తోంది? అప్పటికి నువ్వేదో పెద్ద ధైర్యవంతుడివి అయినట్లు. ఏయ్, నాతో మామూలుగా ఉండదే, నాకు భయం గియ్యం ఏమీ లేవు. అబ్బాచ్చా, ఆపు బావా. ఫస్ట్ టైం నన్ను ముద్దు పెట్టుకోవడానికి నీ పెదవులు అదరడం నేను చూడలేదు అనుకున్నావా? నవ్వుతూ అంది రక్ష.
అప్పుడంటే మనకి ఎక్స్పీరియన్స్ లేదమ్మా, ఇప్పుడు 2-3 సార్లు ట్రై చేశాం కాబట్టి అలవాటైపోయింది. కావాలంటే ఇప్పుడు పెట్టుకోనా? అమ్మో వద్దు, నువ్వు ఊపిరి ఆడనంత గట్టిగా కొరికేస్తున్నావు, నా వల్ల కాదురా. అసలే రేపొద్దున్న అందరి దృష్టి నా మీదే ఉంటుంది. సరే అయితే మనం బుగ్గల మీదే ముద్దులు పెట్టుకుందాం అంటూ రక్షాని దగ్గరికి హత్తుకుంటూ బుగ్గల మీద ముద్దులు పెడుతున్నాడు రాఖీ. అబ్బా చాలు చాలు, నీ మీసాలు గుచ్చుకుంటున్నాయి, నా బుగ్గలు ఎర్రగా కందిపోతాయి. రాఖీ నవ్వుతూ, సరే నాకు కూడా ముద్దు పెట్టు మరి. రాఖీ వైపుకి తిరిగి రాఖీ ఫేస్ని అలా చూస్తూ, నా బంగారానివిరా నువ్వు అంటూ నుదుటి మీద బుగ్గల మీద ముద్దులు పెట్టింది రక్ష. సరే బావా ఇంక వెళ్ళరా, మరీ ఇంతసేపు నా దగ్గర ఉండకు, తెల్లవారుజామునే లేవాలి, మరీ 5ంటికి ముహూర్తం, ఇప్పుడు మిడ్ నైట్ 1 అయిపోయింది, వెళ్ళరా ప్లీజ్ బుజ్జగిస్తూ అంది రక్ష. సరే రేపటి నుంచి మనకి ఈ లిమిట్స్ ఈ కండిషన్స్ ఏమీ ఉండవు, నువ్వు నేను ఒకే రూమ్లో హాయిగా ఉండొచ్చు, ఎవరైనా చూస్తారేమోనని అస్సలు భయపడక్కర్లేదు నవ్వుతూ రక్షాని గట్టిగా కౌగిలించుకుని నిమిషాల్లో బిల్డింగ్ దిగి అప్పు ఇంటికి వెళ్ళాడు రాఖీ. ఒరేయ్ ఇది టూ మచ్ రా, తెల్లవారితే పెళ్లి పెట్టుకుని ఇప్పుడు కూడా ఏమిట్రా, ఒక్కరోజు కలవకపోతే ఏమయ్యింది? పెళ్లి రోజు వరకు కలవకూడదని అమ్మ వాళ్ళు చెప్పారు కదా, ఆత్రం ఆగదా? ఆగదు బే, ఇప్పుడు నువ్వు క్లాస్ తీసుకోకు, దాన్ని చూడకుండా నేను ఒక్కరోజు కూడా ఉండలేను నవ్వుతూ అప్పుని తప్పుకుని లోపలికి వెళ్ళాడు రాఖీ. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న పెళ్లి రోజు రానే వచ్చింది. అందరూ కళ్యాణ మండపానికి తరలి వెళ్ళారు. వెళ్ళే దారిలో పువ్వులతో చెమ్కీ చిప్స్తో హంగామా చేస్తున్నారు. మంగళ వాయిద్యాల నడుమ రక్ష కూర్చున్న కారు ముందుకు వెళ్తుంటే కాస్త వెనకగా Rakhi car. Rakhi CBI officer అవ్వడంతో గట్టి బందోబస్తు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కళ్యాణ మండపానికి చేరుకున్నారు. అంత పెద్ద కళ్యాణ మండపం కూడా జనాలతో కిటకిటలాడిపోతోంది. వచ్చే వాళ్ళందరినీ ఫుల్గా చెక్ చేసి లోపలికి పంపిస్తున్నారు. వచ్చే వాళ్ళందరికీ రోజ్ ఫ్లవర్స్ ఇచ్చి పన్నీరు చల్లుతూ నవ్వుతూ welcome చెప్తున్నారు welcome girls. రక్ష స్వర్ణ వాళ్ళు పెట్టిన పట్టుచీర కట్టుకుంది. ఒంటి నిండా ఎక్కడా ఖాళీ లేకుండా దగదగ మెరుస్తున్న నగలతో నిండిపోయింది. తన ఒళ్ళంతా మిలమిల మెరిసిపోతోంది. చక్కగా బ్యూటీషియన్ తనని రెడీ చేసింది. రక్ష చేత పురోహితులు గౌరీ పూజ చేయిస్తున్నారు. బుట్టలో రక్షాని కూర్చోపెట్టి తీసుకువస్తుంటే ఫ్రెండ్స్ అందరూ విజిల్స్ వేస్తూ క్లాప్స్ కొడుతూ గోల గోల చేస్తున్నారు. స్నో రెయిన్ తన మీద పడేలాగా ఎఫెక్ట్స్ క్రియేట్ చేశారు.
చెప్పలేనంత ఆనందం, ఏదో తెలియని థ్రిల్లింగ్. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి ఆనందంతో రక్షాకి. వేద మంత్రాల సాక్షిగా ఇద్దరూ ఒక్కటిగా మారే క్షణమది. ఒకరి తలలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటూ, ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ, ఒకరికై ఒకరం జీవితాంతం కలిసి ఉంటామని ప్రామిస్ చేసుకున్నారు. మాంగళ్యం తంతునానేనా మమజీవన హేతునా అని పురోహితులు మంత్రాలు చదువుతుంటే రక్ష మెడలో మూడు ముళ్ళు వేశాడు రాఖీ. మూడు ముళ్ళు వేశాక రక్ష రాఖీ ఆశీర్వాదం తీసుకుంది. రాఖీ అక్షతలు వేసి రక్ష నుదుటి మీద ముద్దు పెట్టాడు ప్రేమగా. తలంబ్రాలు పోసుకుంటూ ఒకరితో ఒకరు పోటీ పడుతున్నారు. నిజంగా వాళ్ళ పెళ్లి జరుగుతుంటే సీతారాముల కళ్యాణం జరుగుతుందా అన్నట్లు ఎంతో ముచ్చట గొలుపుతోంది ఆ జంట. ఇద్దరూ ఒకరికి ఒకరు అన్నట్లు ఉన్నారు రక్షా రాఖీలు. కొంగుముడి వేసుకుని చిటికిన వేలు పెనవేసి అగ్ని సాక్షిగా 7 అడుగులు నడిచారు. పసుపు బట్టలతో పెద్దల ఆశీర్వాదం తీసుకున్నారు. వాళ్ళిద్దరినీ అలా చూసి ఎంతో పొంగిపోతున్నారు స్వర్ణ, ప్రకాష్, సుశీల. వాళ్ళ ఆనందానికి హద్దే లేదు. అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాక కని విని ఎరుగని విందు ఏర్పాటు చేశారు. ముందుగా రక్షా రాఖీలను కూర్చోపెట్టి అన్ని ఐటమ్స్ వడ్డించారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకరికి ఒకరు తినిపించుకోవాలని అందరూ చెబుతుంటే ఒకరిని ఒకరు చూసుకుంటూ సిగ్గుపడుతూ ఒకరికి ఒకరు తినిపించుకుంటుంటే అందరూ ఒకటే గోల. ఫ్రెండ్స్ అందరూ విజిల్స్ వేసి అల్లరి అల్లరి చేస్తున్నారు. కొడుకుని కోడల్ని అలా చూసి ఎగిరి గంతులు వేసినంత పని చేస్తోంది స్వర్ణ. స్వర్ణ ఆనందాన్ని చూసి మురిసిపోతున్నాడు ప్రకాష్. పసుపు బట్టలతో పుణ్యక్షేత్రాలు దర్శించారు. సత్యనారాయణ వ్రతం బంధుమిత్రుల సమక్షంలో వేద మంత్రాల నడుమ ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. భక్తి శ్రద్ధలతో నవదంపతులు ఇద్దరు మొట్టమొదటిసారి భగవంతుడికి పూజ చేస్తుంటే చూడ ముచ్చటగా ఉన్నారు. వచ్చిన వాళ్ళు అందరూ నవదంపతులను ఆశీర్వదించి కానుకలు తీసుకుని ఇళ్లకు తరలిపోయారు. ఆ రోజు రాత్రి వాళ్ళ మొదటి రాత్రి. రాఖీ ఎన్నెన్నో ఆశలతో గదిలో వెయిట్ చేస్తున్నాడు. రక్షాకి పాల గ్లాస్ ఇచ్చి నవ్వుతూ ఆడవాళ్ళందరూ జోక్స్ వేస్తూ గదిలోకి పంపించారు. అడుగులు వెయ్యాలంటే తడబాటుగా అనిపిస్తోంది. రాఖీని చూస్తే ఎక్కడా లేని సిగ్గు వచ్చేస్తోంది. తలదించుకుని సిగ్గుపడుతూ అలాగే ఉండిపోయింది. అక్కడే ఉండిపోయావేమిటి? లోపలికి రా. నీకోసం ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా? తలుపు గొల్లెం పెట్టి రక్షాని వెనక నుంచి గట్టిగా హత్తుకున్నాడు. అయ్యో బావా, పాలు ఒలికిపోతాయి. ఒసేయ్, ఈ రోజు కోసం నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా?
తెలుసు తెలుసు, కానీ ఇంత ఫాస్టా? ఇది ఫాస్టా? ఇది ఫాస్ట్ కాదు, చాలా స్లో. నువ్వు చాలా లేట్ చేస్తున్నావు, టైం వేస్ట్ అయిపోతోంది. అబ్బో, అబ్బాయి గారికి బాగా తొందరగా ఉందే. నీకు లేదా నా దగ్గరికి రావాలని, నాతో మాట్లాడాలని అనిపించలేదా? అనిపించింది, కానీ నీ అంత ఫాస్ట్ కాదు నేను. పర్వాలేదులే, నేను చిన్నగా నిన్ను ఫాస్ట్ చేసేస్తాను అంటూ తన చేతుల్లో పాల గ్లాస్ తీసి పక్కన పెట్టి ఎత్తుకుని గిరగిరా తిప్పాడు రాఖీ. కళ్ళు తిరుగుతున్నాయి బావా. గట్టిగా రాఖీ మెడ చుట్టూ చేతులు వేసి హత్తుకుపోయింది రక్ష. అబ్బా, ఈరోజు నా లైఫ్లోనే చాలా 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 మంచి రోజు. నువ్వు నేను ఒకే రూమ్లో, నాకైతే ఎగిరి గంతులు వేయాలని అనిపిస్తోంది. రోజు మీ టెర్రస్ పైకి వచ్చే బాధ తప్పిపోయింది. ఒక్క ముద్దు కోసం నైట్ అంతా నీతో కబుర్లు చెప్పక్కర్లేదు, డైరెక్ట్గా నాకెప్పుడు కావాలంటే అప్పుడే తీసేసుకుంటాను అంటూ రక్షాని అమాంతం ఆక్రమించాడు. గట్టిగా ఒడిసి పట్టుకుని లిప్ కిస్ పెట్టాడు. 5 మినిట్స్ వాళ్ళు ప్రపంచాన్ని మర్చిపోయారు. ఒకరి అధరామృతాన్ని ఒకరు ఆస్వాదిస్తూ మైమరిచిపోయారు. చిన్నగా ఒకరిని ఒకరు చూసుకుంటూ రొమాన్స్లో ఇంకా కాస్త ముందుకు వెళ్ళడానికి తటపటాయిస్తున్నారు. ముద్దంటే అలవాటైపోయింది, కొంచెం భయంగానే అనిపిస్తోంది కదా. నేను ఇంకా కొంచెం క్లోజ్గా మూవ్ అయితే నువ్వు అరవవు కదా అంటున్న రాఖీని చూసి కిలాకిలా నవ్వుతోంది రక్ష. ఏయ్, ఎందుకే అలా నవ్వుతున్నావు? అరుస్తావా? లేదు బావా, ఎందుకు అరుస్తాను? నేను నీ దానిని. ఈరోజు కాకపోతే రేపైనా నీ సొంతం కావాల్సిన దానిని అంటూ రాఖీ గుండెలపై వాలిపోయింది. అయితే అయితే ఏమీ అబ్జెక్షన్ పెట్టవు కదా, నేను ప్రొసీడ్ అయిపోనా అంటూ వెనకగా చెయ్యి పెట్టి బ్లౌజ్ థ్రెడ్ లాగాడు రాఖీ. అయినా రక్ష నవ్వుతూనే ఉండడంతో తన అణువణువు స్పృశిస్తూ ఎన్నెన్నో ముద్దులతో మరెన్నో కౌగిలింతలతో స్వర్గ సుఖాలలో తేలియాడుతూ నిట్టూర్పులతో చిరు చెమటలతో ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోయారు. ఒకరిలో ఒకరు మమేకమయ్యారు. ఒకరి ఊపిరిగా మరొకరు మారిపోయారు. రెండు తనువులు పెనవేసుకున్నాయి. తన సర్వస్వాన్ని సంతోషంగా అర్పించింది రక్ష. రక్ష సర్వస్వాన్ని సంతోషంగా అందుకున్నాడు రాఖీ. ఆ మర్నాడు రాఖీ ఎవరితోనో సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్నాడు. ఓకే సార్, ఈ కేసు మనం ఖచ్చితంగా డీల్ చేద్దాం. లేదు సార్, నేను డెసిషన్ తీసుకున్నాను. ఈరోజే డ్యూటీలో జాయిన్ అవుతాను. నా టీం ఎప్పుడూ రెడీగా ఉంటుంది అని చాలా సీరియస్గా మాట్లాడుతున్నాడు. అప్పుడే కాఫీ కలుపుకుని రాఖీ ముందుకు వచ్చింది రక్ష.
రక్షాని చూసి వెంటనే మాట మార్చేశాడు. ఓకేరా మామా, మరేమీ పర్వాలేదు, it's okay, నువ్వు పెళ్ళికి రాలేదని నేనేమీ అనుకోవట్లేదు అంటూ చాలా క్యాజువల్గా మాట మార్చేశాడు. It's okay Rakhi, I understand. మీ పక్కన ఎవరో వచ్చారు కదా, నేను తర్వాత మాట్లాడతాను. రాఖీ పై ఆఫీసర్ నవ్వుతూ కాల్ కట్ చేసి తన ఎదురుకుండా ఉన్న క్లయింట్స్తో మాట్లాడుతున్నాడు. చూడండి, మీ ప్రాబ్లం త్వరలోనే క్లియర్ అవుతుంది. అంత నమ్మకంగా ఎందుకు చెప్తున్నానో తెలుసా? మీ కేస్ డీల్ చేస్తోంది Rakesh, the great CBCID officer. Don't worry, మీరు ఇంకా నిశ్చింతగా ఉండొచ్చు. అబ్బా రక్ష, కాఫీ సూపర్ ఉందే, చాలా నార్మల్గా మాట్లాడుతూ అవునా బావుందా అని అడుగుతున్న రక్ష వైపు నవ్వుతూ చూస్తూ తన భుజాల మీద చేతులు వేసి దగ్గరికి లాక్కుని చాలా చాలా బావుంది అంటూ ముద్దు పెడుతూ, ఏయ్ ఏంట్రా నువ్వు, ఎవరైనా చూస్తారు అని రక్ష సిగ్గుపడుతూ అంటుంటే, చూసినా పర్వాలేదు, మనకి పెళ్ళైపోయింది కదా, ఇంక మనం భయపడక్కర్లేదు అని రక్షాతో క్లోజ్గా మూవ్ అవుతూనే కాఫీ సిప్ చేస్తూ తన బ్రెయిన్లోనే మరొక కొత్త కేస్ గురించి ఆలోచనలు చేస్తున్నాడు, క్రిమినల్స్కి చెక్ పెట్టడానికి. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుతో ఈ స్టోరీ కంప్లీట్ అయిపోయింది. మీకు ఈ స్టోరీలో ఎవరి క్యారెక్టర్ నచ్చిందో, ఎందుకు నచ్చిందో నాకు వివరంగా వివరించి చెప్పండి. మీ కమెంట్స్ అన్నీ నేను చదువుతాను, చదివి మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. రక్షా రాఖీల పెళ్లి గురించి కూడా డిస్కషన్ చేయండి. వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ, వాళ్ళ పెళ్ళి ఎలా జరిగింది, మీకు నచ్చిందా ఈ కథ మొత్తం నాతో చెప్తారు కదూ. మీకు ఈ స్టోరీ వింటుంటే అబ్బా నెక్స్ట్ ఏమవుతుంది అన్న క్యూరియాసిటీ ఎప్పుడైనా వచ్చిందా? మీకేమనిపించిందో నాతో చెప్పండి. అప్పుడే మీకు ఇలాంటి మంచి మంచి కథలను నేను రాసి చక్కగా వినిపించగలను. ఇలాంటి మరిన్ని మంచి కథలు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ లైక్స్ చూస్తే నాకు బూస్ట్ తాగినంత బలం రావాలి. మీ కమెంట్స్ చూసి నా పెదవుల మీద చిరునవ్వు రావాలి. మొత్తానికి ఈ రోజుతో కథ పూర్తి చేసేసాను. త్వరలో మరొక మంచి ప్రేమ కథతో మీ ముందుకు వచ్చేస్తాను. వెయిట్ చేయండి. బాయ్ బాయ్, ధన్యవాదాలు.